అన్న నమస్తన్నా.
నమస్తే బ్రదర్.
నిన్నటి వరకు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగోలేదు. ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిగా ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి మాట్లాడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ రోజున ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ప్రబంధన సృష్టించింది. మొత్తం తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకంటే ఒక పక్కన వ్యతిరేకత అన్నారు, ఇప్పుడు చూస్తే ప్రజల ఓట్లన్నీ కూటమి మద్దతుగా వచ్చినాయి. ఎలా అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారిని రాజకీయ దురంధరుడనో, రాజకీయ చాణక్యుడనో, అంటే పురాణాల్లో ఉన్న పెద్ద పెద్ద పేర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానానికి కానీ ఆయన రాజకీయ పర్సనాలిటీకి కానీ అచ్చుగుద్దినట్టుగా రాజకీయ విశ్లేషకుల విశ్లేషకులందరూ కూడా అభివర్ణిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇదే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు మనం చూస్తున్నాం. సరే, మీరు అనొచ్చు అధికారంలో ఉన్న పార్టీకే ఓట్లు పడడం కామన్ కదా అని చెప్పి ఎవరైనా అనుకోవచ్చు, అది సహజమే, నేను కాదన్ను. కానీ ఈరోజు అధికారంలో ఉండి గెలిచింది అనుకుందాం, మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి కదా రెండు వేల ఇరవై మూడులోనో ఇరవై రెండులోనో. అప్పుడు ఒక ఎమ్మెల్సీ గెలవాలంటే ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యే ఓట్లు కావాలి. టీడీపీకి ఉన్న బలం ఎంతండి? అప్పుడు గెలిచింది ఇరవై మూడు మంది, అందులో నలుగురు వైసీపీ పంచన చేరి దానికి భజన చేసుకోవడం మొదలుపెట్టారు. ఇరవై మూడులో నలుగురు తీసేస్తే ఎంతమంది ఉన్నారండి? పంతొమ్మిది మంది. మరి పంతొమ్మిది మందిని పెట్టుకుని కూడా ఏ ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు ఒక బీసీ మహిళ పంచుమర్తి అనురాధ గారిని నిలబెట్టారనే ప్రశ్నలు ఎన్నో లేవనెత్తారు. ఆఖరికి వాళ్ళ ఎమ్మెల్సీ ప్రచారంలో కూడా ఒక బీసీ మహిళని బలిపశువు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. బలం లేకపోయినా ఒక బీసీ మహిళని నించోబెట్టి అవమానించే విధంగా ఆయన చర్యలు చేశారు, బీసీలకు అన్యాయం చేశారని చెప్పి అబ్బో ముసలేడుపులు ఏడ్చేశారు వీళ్ళు. కట్ చేస్తే ఆయన చతురత, ఆయన చాణక్యత ఎన్ని చెప్పుకున్నా తక్కువేనండి. ఏ ధైర్యం అంటే ఎలాంటి పరిస్థితుల నుంచి అయినా సరే ఆయన ఈదుకు రాగలడు, నెట్టుకు రాగలడు, గెలుచుకు రాగలడు అనే దానికి నిదర్శనమే ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలు. బలం లేకపోయినా నిలబెట్టి గెలిపించుకున్న సత్తా చంద్రబాబు నాయుడు గారిదండి. అలాంటి వ్యక్తి అధికారంలోకి వచ్చారు. రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే దిశగా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు, కష్టపడుతున్నారు, పని చేస్తున్నారు, ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఆ కష్టాన్ని ప్రజలు మర్చిపోరు కదండి. మరీ ముఖ్యంగా యువత అండి. ఈరోజు ఏ యువత అయితే జగన్మోహన్ రెడ్డి చర్యల వల్ల నష్టపోయిందో, ఏ యువత అయితే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అధ పాతాళానికి పడిపోయిందో, ఏ యువత అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పోకళ్లకు బలైన యువత ఉందో, ఆ యువతంతా జగన్మోహన్ రెడ్డి నేలకేసి కొట్టి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నాయి. వాళ్ళు కోరుకున్న ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని యువత, మరీ ముఖ్యంగా ప్రజలతో పాటు యువత నమ్మింది. ఆ నమ్మకమే ఈరోజు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూటమి పార్టీ అభ్యర్థుల్ని అత్యంత ఘనమైన భారీ మెజార్టీతో గెలిపించిన పరిస్థితులు. అసలు వైసీపీ అభ్యర్థుల్నే నిలబెట్టలేదు. ఎందుకంటే నిలబెట్టినా మనం గెలము. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లు ఇచ్చిన ప్రజలు ఇప్పుడు మనం నిలబెట్టినా గెలిపిస్తారా అన్న భయం వాళ్ళకు ఉంది. ఆ భయంతో వాళ్ళు నిలబెట్టకుండా ఎవరో ఇండిపెండెంట్ వ్యక్తులు పోటీ చేస్తే వాళ్ళకు మద్దతు తెలుపుతూ వీళ్ళే వైసీపీ మద్దతుదారులు, వీళ్ళకు ఓటేయండి అని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకున్న ఇలాంటి పిరికి పంద రాజకీయ పార్టీలు ఈరోజు రాజకీయాల్లో ఉండటం అనేది నిజంగా సిగ్గుచేటు. యువతకి భయపడే రాజకీయ నాయకులు అవసరం లేదండి. భయపడే వాళ్ళు, భయపెట్టే వాళ్ళు యువతకు అవసరం లేదు. ధైర్యంగా నిలబడి యువత కోసం నువ్వు ఏ స్టాండ్ తీసుకుంటా ఉన్నావు, యువతని గెలిపించడానికి నీ గెలుపు ఎంతవరకు ఉపయోగపడుతుందనే అంశం మీదే మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగాయి. ఆ బలం, ఆ నమ్మకం యువత కూటమి అభ్యర్థుల్ని నమ్మి గెలిపించారు. మరి ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా కూటమి పార్టీ నిలబెట్టుకుంటున్నట్టుగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ నెలలోనే డిఎస్సి కూడా వదలబోతా ఉన్నారు. మళ్ళీ జూన్ ఏదైతే స్కూళ్ళు మొదలయ్యే నాటికి రిక్రూట్మెంట్ కూడా జరిగిపోతుందని చెప్పి ఘంటాపదంగా మంత్రి గారు చెప్తా ఉన్నారు, లోకేష్ గారు. అలాగే కానిస్టేబుల్ ఈ టెస్టులు జరిగాయి, ఎగ్జామ్ కూడా జరగబోతా ఉంది. మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా జరిగింది. సో ఇన్ని మంచి పరిణామాలు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంటే ఇంకా నేనేం మాట్లాడాలి వీళ్ళ గురించి? ఓడిపోయిన వాడు ఓడిపోయినట్టుగా ఉండాలండి, లేదు మళ్ళీ గెలవడం కోసం కష్టపడాలండి. ఆ కష్టాన్ని పక్కన పడేసి దుష్ప్రచారం చేసుకుంటా, నేను ఇందాక వీడియోలో కూడా చెప్పాను, నేను మొన్నటి వరకు ఏమో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి అన్ని సీట్లు వచ్చిన కూటమి పార్టీల మీద విషప్రచారం చేశారు. లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి వల్ల అంత దారుణంగా ఓడిపోవడం ఏంటి, ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగింది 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 అని బలంగా చెప్పిన వైసీపీ నాయకులు ఈరోజు ఏం మాట్లాడతారు? అయ్యా అంబటి రాంబాబు గారు రోజు తెల్లారితే చాలు మొహానికి పౌడర్ పూసేసుకుని, జుట్టుకి తెల్ల రంగు, ఈయనేదో తాలా అజిత్ కుమార్ లాగా ఫీల్ అయిపోయి ప్రెస్ మీట్లు పెట్టేసి ఈయనంత శోభన బాబు లేడన్న విధంగా బిల్డప్లు ఇచ్చుకుంటా ప్రెస్ మీట్లు పెడతాడే. ఈరోజు ఏం మాట్లాడతారయ్యా మీరు?
మొన్నటి వరకు ట్యాంపరింగ్ అన్నారుగా, మరి ఇప్పుడు బ్యా బ్యాలెట్ పేపర్లే కదా మొన్న ఎన్నికల్లో జరిగినాయి. బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నిక జరిగింది ఎమ్మెల్సీ ఎన్నిక. అదే ఆ బ్యాలెట్ పేపర్లో కూడా కూటమి పార్టీలే విజయం సాధించినాయి. ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు తలకాయ? సో వీళ్ళు ఏంటంటే ఏ అబద్ధాన్నైనా సరే చాలా స్వీట్గా చెప్తారండి. ఆ ఉచ్చులోనే అప్పట్లో ప్రజలు పడ్డారు. మరి ఈసారి పడరని అనుకుంటున్నా. మళ్ళీ ఆ ఉచ్చులో పడితే ఇంకా వాళ్ళ కర్మ అంతే అని చెప్పి మనం వదిలేసుకుని మన బ్రతుకులు మనం బతకడం తప్ప ఇలా మీడియాల ముందుకొచ్చి వాళ్ళ బతుకులు ఏదో బాగు చేసేద్దామని చెప్పి మళ్ళాంటి వాళ్ళు ఎంత మాట్లాడినా ఉపయోగం లేని పరిస్థితేనండి. ప్రజలు ఆలోచించుకోవాలండి ఏదైనా. ఈరోజు మీరు కూటమి పార్టీని నమ్మారు, ఆ నమ్మకాన్ని ఇంకొక పదేళ్ళు, ఈ ఐదేళ్ళు కాకుండా కనీసం ఇంకొక ఐదేళ్ళన్నా ఈ కూటమి పార్టీకి ఒక అవకాశం ఇస్తే వాళ్ళు ఏం చేయగలరో చేసి చూపించగలరు రాష్ట్రానికి. ఒక ప్రపంచంలోనే అత్యద్భుతమైన నగరాన్ని నిర్మించిన నవనిర్మాత చంద్రబాబు నాయుడు గారండి, హైదరాబాద్ లాంటి మహానగరాన్ని. మళ్ళీ అలాంటి నగరం మన రాష్ట్రానికి కావాలి అంటే ఈ ఐదేళ్లే కాదు, ఇంకొక ఐదేళ్లు కూటమి పార్టీని అధికారంలో ఉంచితే రాష్ట్రం అభివృద్ధి ప్రదంలో దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి చేరడం పక్కా. దీన్ని ఎవరు కాదనలేరు. మళ్ళీ కాదు ఈ ఐదేళ్ళు కూడా మేము భరించలేము, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటారా? ఇక దాని గురించి నేను మాట్లాడడం కూడా అనవసరం అండి. ఎందుకంటే నక్కను కానీ కుక్కను కానీ నీళ్లు తాగమని చెప్పి చెరువు దాకా తీసుకెళ్తాం కానీ నోట్లో బలవంతంగా నీళ్లు పోయలేం కదా. పోసినా అది మింగాల్సిన బాధ్యత దాంది కానీ పోసినవాడిది కాదు కదా. సో ఇది కూడా అంతే. ప్రజలు ఇప్పటికైతే నమ్మారు, ఈ నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. ఖచ్చితంగా రాష్ట్రం మారాలన్నా రాష్ట్రం బాగుపడాలన్నా పదేళ్ల పాటు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీరు ఏదైతే నమ్మకం ప్రదర్శించారో ఆ నమ్మకాన్ని వచ్చే రాబోయే గ్రామస్థాయి ఎన్నికల్లో కావచ్చు, ఏదైతే వార్డు మెంబర్ పంచాయతీ ఎన్నికల్లో కావచ్చు, లేదంటే మళ్ళీ రాబోయే శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, ఆ నమ్మకాన్ని మీరు ప్రభుత్వానికి కలిగించండి. ప్రభుత్వం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటుందనేది నేను ఈరోజు చాలా గట్టిగా చెప్పగలను.
ఓకే అన్న.